ఇవాళ లక్కీ పెన్షన్ కోసం అని చెప్పేసి మేమేమో గరుగులు రామారెడ్డికి వచ్చినాం అన్నమాట. పోయేటప్పుడు బాగానే ఉన్నాము, వచ్చేటప్పుడు నా నెత్తి అంతా ఖరాబ్ అయిపోయింది. ఏంటంటే స్పెషల్ కిడ్ ఉందని చెప్పేసి నాకు కొన్ని రోజుల నుంచి ఒక మెసేజ్ చేసింది ఒక సిస్టరు. సడన్గా అనుకోకుండా కలిసింది అనమాట. సరే అక్క, మా ఇంటి ఇల్లు ఈ పక్కనే, వస్తే వెళ్దాం అక్క, ఒకసారి రండి అక్క, లక్కీ లాంటి స్పెషల్ కిడ్ పాప ఉంది చూద్దాం రండి అన్నది. సర్లే మేము కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తా అని చెప్పినా కానీ పక్కనే అక్క అనేసరికి మనసు ఒప్పుకోలేదు చూడ్డానికి అని చెప్పేసి పోతే అబ్బా నరకం అబ్బా, వాళ్ళ ఇంట్లో నరకం. వాళ్ళు ఎట్లా అనుభవిస్తున్నారో తెలియదు కానీ నేను లక్కీ చేసే హైపర్ యాక్టివ్కి 1-2 రోజులకి నేను కొంచెం పేషెంట్ అయిపోతా కానీ పాపం వాళ్ళ అమ్మ అయితే చెప్పలేము ఆ నరకము, ఏడుస్తూనే ఉంది ఆ పాప.
24 గంటల్లో
అమ్మా దేవుడా, నిజానికి దేవుడు ఒక్కొక్కరికి ఎన్ని పరీక్షలు పెడుతుండో. అట్లా కంపేర్ చేస్తే 110% లక్కీ బెటర్ అని నాకు అనిపిస్తుంది. మామూలు టార్చర్ కాదు. నన్ను ఎత్తే ఒక్కసారి అంతా నాకు దిమ్మ తిరిగిపోయింది. ఆ వాతావరణము, ఆ అరుపులు, పాప ఏడుపులు, 12 ఇయర్స్ ఉంటుందంట వాళ్ళ ఇంట్లో. నరకమే అబ్బా. ఇట్లాంటి సిచ్యువేషను ఏ పేరెంట్స్ కూడా రాకూడదు. మామూలు కాదు. లక్కీ ఇది వాళ్ళ నాన్న అదే అంటుండు, నువ్వే బంగారం బెట్టా అని చెప్పేసి అంటుండు వాళ్ళ నాన్న. ఉన్న దాంట్లో తృప్తి పడాలి కానీ దేవుడైతే నిజానికి న్యాయం లేదనిపించింది సమ్ టైమ్స్. అబ్బా నా ఫేస్ చూసిరా, ఆ సిచ్యువేషన్ చూడగానే అయిపోయింది నా పని.